Welcome to double seven media. నేను మీ ఆదినారాయణ. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి పరిపాలన కంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను అరెస్ట్ చేయడమే లక్ష్యంగా పనిగట్టుకుందని వైసీపీ నాయకులు ఆరోపణలు చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇప్పటికీ దాదాపు పది నెలలు అవుతుంది. ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఏదో ఒక నాయకుడు అరెస్ట్ అవుతున్నాడు, మరో కొంతమంది అరెస్ట్ కాబోతున్నారు అనే ప్రచారం అయితే విస్తృతంగా సాగుతూనే ఉంది ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి. అయితే కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేయడానికే పనిచేస్తుంది. ఇటు ప్రభుత్వ పరిపాలన సాగిస్తూనే అటు వైసీపీని రాజకీయంగా లేకుండా చేయాలనే ఉద్దేశంతో కూటమి నాయకులు ఉన్నారు అనే ప్రచారం కూడా ఒకటి సాగుతుంది. మనం ఒక్కసారి ఆలోచిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరో ఒకరు అరెస్ట్ అవుతూ వస్తున్నారు. తాజాగా ఇప్పుడు వైసీపీ మాజీ మంత్రులు కాకాని గోవర్ధన్ రెడ్డి, అప్పలరాజు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, అలాగే ఎంపీ మిథున్ రెడ్డి, అలాగే మాజీ మంత్రి రోజా వీరు అరెస్ట్ కాబోతున్నారు అనే ప్రచారం మళ్ళీ ప్రారంభమైంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే ముఖ్య నాయకులుగా ఉన్నారో, గతంలో తెలుగుదేశం పార్టీపై ఎవరైతే విరుచుకుపడ్డారో అలాంటి వారిని కూటమి ప్రభుత్వం టార్గెట్ చేస్తూ వారిని జైలుకు పంపిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దగ్గరికి వెళ్ళాలన్నా, జగన్మోహన్ రెడ్డి వెంట వారు తిరగాలన్నా భయపడేలా చేయాలనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం పలు రకాల ప్రయత్నాలు చేస్తుంది అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు విమర్శలు చేస్తూనే ఉన్నారు. మనం ఇక్కడ ఆలోచించాల్సింది, గమనించాల్సింది ఏంటంటే, ప్రస్తుతం మన ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్న party Y S R Congress party. Telugu Desam, B J P, Janasena ఈ మూడు పార్టీలు కలిసి ఉన్నాయి. ఇక మన రాష్ట్రంలో బలంగా ఉన్న ఏకైక పార్టీ ఏదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఆ పార్టీ లేకుంటే ఇక కూటమికి తిరుగు ఉండదు అనేది నాయకులకు తెలుసు. అందుకు జగన్మోహన్ రెడ్డితో పాటు ఆయనతో పాటు ఎవరైతే నాయకులు ఆయన వెంట ఉంటున్నారో అలాంటి వారందరినీ కేసుల ద్వారా భయపెడితే వారు జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళరు, ఆయన వెంట తిరగరు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండాలంటే భయపడతారు. కాబట్టి వైసీపీ నాయకులను ఎలాగైనా భయపెట్టాలి, వైసీపీని దెబ్బ కొట్టాలి, రాజకీయంగా వైసీపీ పార్టీ భూస్థాపితం కావాలి అనే ఉద్దేశంలో ఖచ్చితంగా కూటమి నాయకులు ఉంటారు. రాజకీయ నాయకులు ఎప్పుడు ఎక్కువగా ఏం ఆలోచిస్తారు? ఎదుటి పార్టీలు లేకుండా ఉంటే మా పార్టీకి తిరుగుండదు అనే విధంగా రాజకీయ నాయకులు ఆలోచిస్తూ ఎదుటి పార్టీలను దెబ్బతీయడానికి పలు రకాల వ్యూహాలు వేస్తూ ఉంటారు. ఆ వ్యూహాలలో భాగంగా ఇప్పుడు కూటమి పెద్దలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డిని గట్టిగా దెబ్బతీయాలని ఉన్నారు. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు వైసీపీ ప్రభుత్వం కూడా ఇలాగే అనుకుంది, తెలుగుదేశం పార్టీని పూర్తిగా దెబ్బ కొట్టాలి, ఆ పార్టీ లేకుంటే మనకు తిరుగులేదు, ఎలాగైనా తెలుగుదేశం పార్టీలోని ముఖ్య నాయకులను అరెస్టులు చేసి భయపెట్టి వారిని తెలుగుదేశం పార్టీకి దూరం చేయాలి అని భావించింది అప్పట్లో వైసీపీ ప్రభుత్వం కూడా. రాజకీయ నాయకులకు ఇదంతా మామూలే. అప్పుడు వైసీపీ ఏమని ప్రచారం చేసేది? మేము ఇంకా ముప్పై ఏళ్ళు అధికారంలో ఉంటాం, మాకు తిరుగుండదు అనే ప్రచారం అయితే వారు చేసేవారు. కానీ చివరికి ఏమైంది? రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోరంగా ఓడిపోయే పరిస్థితి వచ్చింది. ఎప్పుడైనా అధికారం చేతిలో ఉంది కదా అని ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే అందుకు నిదర్శనమని కూటమి నాయకులు కూడా గ్రహించాలి. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, బయటకు వచ్చి మాట్లాడాలంటే భయపడేవారు. చాలా వరకు తెలుగుదేశం పార్టీ నాయకులు బయటికి రావడానికి వైసీపీ వచ్చిన మూడున్నర సంవత్సరాల తర్వాత తెలుగుదేశం పార్టీ నాయకులు బయటకు వచ్చారు. అది కూడా నారా లోకేష్ బాబు గారు యువగళం పాదయాత్ర చేపట్టిన తర్వాత తెలుగుదేశం పార్టీ నాయకుల్లో ఒక ధైర్యం, ఒక ఉత్సాహం వచ్చింది. అప్పటి వరకు తెలుగుదేశం పార్టీ నాయకులు బయటకు వచ్చి ప్రభుత్వంపై ఏదన్నా మాట్లాడాలన్నా భయపడేవారు. అసలు తెలుగుదేశం పార్టీ నాయకులు చాలా వరకు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ధర్నాలు కూడా చేయలేదు ఎక్కువగా వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు. అలా గతంలో తెలుగుదేశం పార్టీ నాయకులు భయపడేవారు. అయితే లోకేష్ బాబు గారు యువగళం పాదయాత్ర చేపట్టి జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీతో కలిసి మేము ఎన్నికల్లో పోటీ చేయబోతున్నామని చెప్పిన తర్వాత అటు తెలుగుదేశం పార్టీ నాయకుల్లో, ఇటు జనసేన పార్టీ నాయకుల్లో, ఇటు బీజేపీ నాయకుల్లో ధైర్యం వచ్చింది. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులు బయటకు వచ్చి మాట్లాడాలంటే వారికి మూడున్నర సంవత్సరాలు టైం పట్టింది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చింది కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం వచ్చి పది నెలలు అవుతుంది. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు బయటకు వచ్చి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడే పరిస్థితి ఉండదు. వ్యతిరేకంగా ధర్నాలు చేయాలన్నా కొంచెం ఆలోచిస్తారు. ఎందుకంటే కేసులు పెడతారు, ఎందుకు ఈ తలకాయ నొప్పి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై అభిమానం ఉండొచ్చు, కానీ బయటికి రాలేని పరిస్థితి ఎందుకు అనుకుంటారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి పది నెలలు అవుతుంది కాబట్టి కొంచెం భయపడుతున్నారు. ఒక మూడేళ్ళు మూడున్నర సంవత్సరం అయిందనుకో, తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా బయటకు వస్తారు. అప్పుడు రాజకీయంగా ఎలా వ్యవహరించాలో వారు కూడా వ్యూహాత్మకంగా అడుగులు ముందుకేస్తారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై కేసులు పెడుతున్నారు, వాళ్ళపై వాళ్ళను భయపిస్తున్నారు, చాలా రకాలుగా ఇబ్బందులు పెడుతున్నారు. గతంలో వైసీపీ అలాగే చేసింది, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అలాగే చేస్తుంది. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులు ఎలాగైతే బయటికి రాలేకపోయారో ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా బయటికి రాలేకపోతున్నారు. కాకపోతే ఒక మూడు సంవత్సరాలు మూడున్నర సంవత్సరం దాటిన తర్వాత వీళ్ళు కూడా బయటకు వస్తారు. అప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందా లేదా కూటమి గెలుస్తుందా అనేది తెలుస్తుంది. కాకపోతే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అరాచక పాలన అందిస్తుందని అప్పట్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు విమర్శలు చేశారు. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా కక్ష సాధింపుగానే రాజకీయాలు సాగిస్తుంది అనేది వైసీపీ నాయకులు చెప్తున్న మాట. ప్రజలు కూడా కొంతవరకు అర్థమవుతుంది. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన తప్పిదాలు కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా మారాయి. ఆ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు కూటమి చేసే తప్పిదాల వలన రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వారు కూడా అధికారంలోకి రావచ్చు, చెప్పలేము. అది అధికారం ఉంది కదా అని నాయకులు ఎలా పడితే అలా పరిపాలిస్తాం, ప్రతిపక్షాలను అణగదొక్కేస్తాం అనుకుంటే చివరికి నష్టపోయేది వారే అనే విషయాన్ని రాజకీయ నాయకులు గుర్తించాల్సిన అవసరం ఉంది. మనము ఏ రాజకీయ పార్టీల గురించో ఏ రాష్ట్రం గురించో చర్చించుకోవాల్సిన అవసరం లేదు. గతంలో వైసీపీ చేసిన తప్పిదాలు ఇప్పుడు కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చాయి అనేది కూటమి పెద్దలు గుర్తించాలి.